హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tasty tasty Kerala breakfast idiyappam అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు దోశ ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇడియాప్పం, మసాలా కర్రీస్ దేనిలోకైనా చాలా చాలా బాగుంటుందండి. Aloo kurma, chicken curry, mutton curry, అలాగే శనగల కర్రీలోకి చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వాటర్ పోసుకోవాలండి. ఇలా కప్పున్నర వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ అంతా ఇలా బాయిల్ అయిన తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టూ మినిట్స్ పక్కన ఉంచుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా చేత్తో మొత్తం కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలండి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని మనం సన్నకారం పూస వేసుకుంటాం కదా బిళ్ళతో, దాంతో కొద్దిగా నూనె రాసుకొని ఆ జంతికల గొట్టంలో కలిపి ఉంచుకున్న పిండి ముద్దను సగం తీసుకొని ఇలా జంతికల గొట్టంలో ఎంత పిండి పడుతుందో అంత వేసుకొని పెట్టుకొని ఫిలప్ చేసుకొని ఇడ్లీ పాత్రకి ఇలా ప్లేట్లకి ఆయిల్ పెట్టుకొని ఇలా ఇడ్లీ షేప్లోనే వేసుకోవాలి రౌండ్గా. చాలా చాలా ఈజీ అండి ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా. ఇలా నూడిల్స్ లాగా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా పిండి మనం ఎన్ని ప్లేట్లోకి వస్తే అన్ని ప్లేట్లన్నీ ఫిలప్ చేసుకొని ఉంచుకోవాలి.
నాకు నాలుగు ప్లేట్లు వచ్చినాయండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఓ రెండు గ్లాసులు వాటర్ పోసుకొని స్టీమ్ చేసుకోవాలి ఓ పదిహేను నిమిషాలు. పదిహేను నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకొని చూసుకుంటే చూసారా ఎంత బాగా కుక్ అయిపోయినాయో. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత స్పూన్తో తీసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి. చూసారా, నేను చేత్తోనే తీసేస్తున్నాను, స్పూన్ అవసరం లేకుండా ఎంత బాగా వచ్చేసినాయో చూసారా. ఇలా ఒక్కొక్కటి ప్లేట్లో చే వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే శనగల కర్రీ ప్రిపేర్ చేశానండి. మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా చాలా చాలా బాగుంటుంది. Tasty tasty Kerala breakfast idiyappam ready అయిపోయింది. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు కాబట్టి ఏ వయసు వారైనా తినొచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.